నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విద్యాదాస్. ఓటర్ల వెరిఫికేషన్ ప్రక్రియలో అనూహ్యంగా మలుపులు తిరుగుతున్నాయి. పులివెందుల మండలం తుమ్మలపల్లిలో ఓటర్ల వివరాల పరిశీలన చేస్తుండగా అనుమానాస్పద సమాచారం పోలీసుల దృష్టికి వెళ్ళింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలు తుమ్మలపల్లి గ్రామంలో ఓటర్ల వివరాలు సేకరించేందుకు వెళ్లిన సమయంలో కొన్ని చోట్ల స్థానికులు కాకుండా బయట ఉద్యోగాల కోసం వెళ్లిన వారి వివరాలు కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ వెరిఫికేషన్ కార్యకలాపాల్లో అనుమానాస్పదంగా డబ్బులు పంచుతున్నారు లేదా ఫోన్ పేమెంట్స్ చేస్తున్నారు అన్న సమాచారం వచ్చిన నేపథ్యంలో పోలీసులు స్పందించి వారిని పులివెందుల పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి విచారణ చేపట్టారు. ఈ నేపథ్యంలో ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి స్వయంగా పోలీస్ స్టేషన్కు వచ్చి స్థానిక సీఐ చాంద్ బాషాతో మాట్లాడారు. విచారణ అనంతరం సీఐ మాట్లాడుతూ వారి వద్ద నుంచి ఎలాంటి చట్టవిరుద్ధ కార్యక్రమాలు జరగలేదని స్పష్టం చేశారు. కేవలం ఓటర్ల వెరిఫికేషన్లో భాగంగా పనిచేస్తున్నారు అనేది స్పష్టమవడంతో వారిని విడుదల చేశాం అని పేర్కొన్నారు. ఈ ఘటనపై రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, మా పార్టీ కార్యకర్తలు కేవలం డ్యూటీ నిమిత్తం తుమ్మలపల్లికి వెళ్లారు. ఎవరికైనా డబ్బులు పంచాలన్న ఉద్దేశం మా పార్టీకి లేదు. విచారణలో అది స్పష్టమైంది అని తేల్చి చెప్పారు. ఇక ఈ వ్యవహారంలో సీఐ చాంద్ బాషా వ్యవహరించిన తీరు ప్రశంసనీయం. ఏ రాజకీయ ఒత్తిడికి తలొగ్గకుండా తన విధులను నిబద్ధతతో నిర్వర్తించడం ప్రజాస్వామ్యంలో పోలీసుల వ్యవస్థ పట్ల నమ్మకాన్ని పెంచే విధంగా ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇలా ఓటర్ల వెరిఫికేషన్ ప్రక్రియలో తలెత్తిన చిన్న సందేహం, పోలీసుల వేగవంతమైన స్పందన, చివరకు నిర్దోషులుగా బయటపడిన పార్టీ కార్యకర్తలు, మొత్తం వ్యవహారానికి శాంతియుత ముగింపు లభించింది.
పార్టీ అభ్యర్థి అయినటువంటి హేమంత్ రెడ్డి కోసం, మా పార్టీ అభ్యర్థి కోసం ఓటర్ యొక్క వెరిఫికేషన్ మేము ప్రారంభించినాం. ప్రతి బూత్లోనూ ఓటర్ వెరిఫికేషన్. ఇది పొలిటికల్ పార్టీస్ అందరూ అభ్యర్థుల తరఫున చేసేదే. అంటే ఎవరు చనిపోయినారు, ఎవరు బ్రతికి ఉండారు, ఈ బూత్లో నివాసం ఉండకుండా వేరే ఊర్లలో ఎక్కడైనా ఉండారా, లేకుంటే ఎక్కడైనా ఇల్లు మారినారా అనే విషయాలను చేసేదే వెరిఫికేషన్. ఇది బోత్ పార్టీస్ చేస్తాయి. అట్లా మేము కూడా ఈరోజు స్టార్ట్ చేసినాం. తుమ్మలపల్లిలో ఈరోజు వెరిఫికేషన్ చేస్తూ ఉంటే పోలీసులు అక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకే వచ్చినట్టుంది. వచ్చి మీరు ఫోన్ ద్వారా ఓటర్కు డబ్బును పే చేస్తున్నారు, ఫోన్ పే చేస్తున్నారు, ప్రలోభ పెడుతున్నారు అనే కారణాన్ని చూసి స్టేషన్కి రమ్మని పిలిచినారు. స్టేషన్కు మా వాళ్ళని పిలుచుకొని వినారు. అక్కడ ఫోన్లు చెక్ చేసినారు. ఫోన్లు చెక్ చేస్తే ఎవరికి డబ్బులు వాళ్ళు ఫోన్పే చేయలే.
వాళ్ళకు వచ్చిన కంప్లైంట్, వాళ్ళకు వచ్చిన ఫిర్యాదు అబద్ధమని తేలిపోయింది. పోలీసు వాళ్ళు అంగీకరించినారు, లేదు ఫోన్పే చేయలేదు అని చెప్పి చెప్పినారు. నాకు విషయం తెలిసి ఇక్కడికి వచ్చిన సిఐ గారి చాంద్ బాషా గారితో మాట్లాడినా, మాట్లాడితే అవును సార్ మేము పిలిచకొచ్చినాము, కొత్త వాళ్ళు కదా, ఎవరు ఏమని విచారించేదాన్ని పిలిచకొచ్చినాము, ఫోన్పే చేస్తానని చెప్పి కంప్లైంట్ వచ్చింది, ఫోన్లో చెక్ చేసినాము, మరి ఫోన్లలో అయితే డబ్బులు పం ఇయ్యలేదు అని చెప్పినారు. మరి పంపాలి కదా అంటే పిలుచుకొని వండి సార్ అని చెప్పినారు, పంపించినారు. ఈ సంఘటన వరకు అయితే పోలీసు వాళ్ళు ఏమి దుడుకుగా ఏం దురుసుగా ఏం ప్రవర్తించలే. మరి నేనేమన్నా ఇప్పుడు చాంద్ బాషా కరెక్ట్గా పనిచేసినాడు పర్వాలేబ్బా, ఈ ఒత్తిడిలో, ఈ ప్రభుత్వం యొక్క దాడి ఒత్తిడిలో కూడా చాంద్ బాషా అనే సీఐ కరెక్ట్గా పనిచేసినాడు అని చెప్పి నేనేమన్నా ప్రశంసిస్తే అభినందిస్తే చాంద్ బాషాకి ఏమైనా ఇబ్బంది ఉంటుంది కాబట్టి చాంద్ బాషా కూడా షెడ్డోడే, చాలా దుర్మార్గం చేసినాడు మా పట్ల అని అంటే చాంద్ బాషా గారికి ఉద్యోగం ఉంటుంది, లేకపోతే చాంద్ బాషాను కూడా బాధ పెట్టే పరిస్థితి చేస్తారు. కానీ పోలీస్ అధికారులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పుడు చాంద్ బాషా అనే ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు ఈ విషయంలో చట్ట ప్రకారము నిజాయితీగా వ్యవహరించిన దానికి నేను ఓపెన్గా ఏం చెప్తానా, మంచి చేసినాడు, చట్ట ప్రకారం పనిచేసినాడు, ఎస్ అతను మేము అభినందిస్తున్నాము, మమ్మల్ని ఏం సతాయించలేదు అని చెప్తున్నాము. అట్లనే ఏ పోలీస్ ఆఫీసర్ అయినా కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులతో కూడా ఎన్నికలు అయిపోయే సందర్భం వరకు మీరు మంచిగా పనిచేసినారు, చట్టానికి లోబడి పనిచేసినారని చెప్పి మాతో అనిపించుకునే స్థితికి మీరు రాగలిగితే గన ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు, ప్రజాస్వామ్యం మిమ్మల్ని చూసి గౌరవిస్తుంది. అట్లనే అందరూ ఉండాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.